రథసప్తమి వేడుకలు పురస్కరించుకొని సూర్య నమస్కారాలు మా శిష్య బృందంతో చేయడం జరిగింది. ఇది చాలా సంవత్సరాల నుంచి మనం ఈ కా గుళ్ళో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మానవుడు ఈరోజు నిద్రలేసినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలతో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఆ సూర్య భగవానుడికి ఈరోజు రథసప్తమి రోజు సూర్య నమస్కారాలు చేస్తే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. కాబట్టి మరి అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నెల్లూరు మహాత్మా గాంధీ నగర్లోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ వీరాస్వామి, ఉభయకర్తలు బిట్టా రామారావు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. రథసప్తమిని పురస్కరించుకొని యోగా గురువు పెంచలయ్య గారి ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు, యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హరే రామ హరే కృష్ణ ఆలయ పీఠాధిపతి సుఖదేవానంద స్వామి గారు విచ్చేసి యోగా మరియు సూర్య నమస్కారాలు చేయడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వివరించారు. యోగా మాస్టర్ పెంచలయ్య గారు మాట్లాడుతూ ప్రతినిత్యం యోగా చేయడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందని, ప్రతి ఒక్కరూ యోగాని తమ జీవన విధానంగా మార్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
రామ రామ హరే హరే రామ రామ హరే హరే. ఈ రెండు మంత్రాలు అంటాం. నేను అన్న తర్వాత మా బృందంతో పాటు మీరు కూడా గొంతు కలిపి పాడండి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత.
గాంధీనగర్లోని రామాలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం ఉభయదాతలు బిట్టా రామారావు, వారి సతీమణి, వారి కుటుంబ సభ్యులతో ఘనంగా నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆలయ చైర్మన్ వీరాస్వామి గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చాలా వైభవంగా అద్భుతంగా జరిగాయి. మరి దాంట్లో భాగంగా ఈరోజు పూజ కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించుకున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగంగా రథసప్తమి వేడుకలు పురస్కరించుకొని సూర్య నమస్కారాలు మా శిష్య బృందంతో చేయడం జరిగింది. ఇది చాలా సంవత్సరాల నుంచి మనం ఈ కా గుళ్ళో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము.
మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మానవుడు ఈరోజు నిద్రలేసినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలతో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఆ సూర్య భగవానుడికి ఈరోజు రథసప్తమి రోజు సూర్య నమస్కారాలు చేస్తే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరు కూడా టైం లేదనుకోకుండా రోజు కాసేపు ఈ సూర్య నమస్కారాలను సాధన చేస్తే ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం. కాబట్టి దీన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా నిరంతరం యోగ సాధన చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరి అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
రథసప్తమి వేడుకలు ఘనంగా శ్రీ కోదండరామస్వామి సేవా సమాజం తరపున, అలాగే ఈరోజు ఉభయకర్తల వారు బిట్రా రామారావు గారు, శ్రీమతి వెంకటేశ్వర గారి రామకోటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటి కూడా పది పదిహేను సంవత్సరాల నుంచి రథసప్తమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే గురువర్యులు పెంచలయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ సూర్య నమస్కారాలు, యోగా వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. బాగా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు సుఖదేవానంద స్వామి వారు హరే రామ హరే కృష్ణ వారి ఆశ్రమం దగ్గర నుంచి వచ్చారు. వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
జై శ్రీరామ్. ఇక్కడ ఈరోజు రథసప్తమి కార్యక్రమానికి వచ్చిన అందరి భక్తులకి, స్వామివారికి అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
పెంచలయ్య యోగా మాస్టర్ ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈరోజు సూర్య భగవానుడి జన్మదినం.
ఈరోజు రథసప్తమి సందర్భంగా ఈ పెంచలయ్య గారు మీ రామాలయ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ప్రత్యక్షంగా ఆ సూర్యదేవుడి కిరణాలు ఎదుర్కొంటూ కూర్చుని నాకు ఈ అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీరందరికీ కూడా ధన్యవాదాలు. సూర్య నమస్కారాలు, యోగా అవి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ప్రాచుర్యాన్ని పొందుతున్నాయి. నేను మన దేశ ప్రధాని ఆయన ఈ యోగా ఆయన చొరవ తీసుకుని అంతర్రాష్ట్రీయ యోగా దినోత్సవం ప్రపంచం అంతా ఇప్పుడు.
On this uh, wonderful occasion at Sri Ram Sita Lakshman Hanumanji Mandir, and uh, from today we are having darshan of Suryadev from Dakshinayan to Uttarayan.
సన్మానం గురు సన్మానం, మా యోగ మాస్టర్ గారికి సన్మానం. రథసప్తమి పుణ్యదినమున సూర్య నమస్కారము చేసినాడు. అందరికీ సర్వారోగ్య ప్రాప్తి కావాలని ఆ సూర్య నమస్కారములు చేయించినాడు. ఆచార్య దేవో భవ. ఓం శ్రీ గురు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురి మహిమా చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం. ఓ యోగా గురువు గారికి సన్మానం, చిరు సన్మానం, గురు సన్మానం సన్మానం.
ఓం భాస్కరాయ నమః. యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సర్వే జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.